హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Madhavi ఐడియాస్కి. ఇవాళ వీడియో ఏంటంటే ఒక చిన్న మనవి. నేను ఫేస్బుక్ ఐడియాలో రెండు మూడు వేల మంది నాకు ఫాలోవర్స్ అయితే అయ్యారు. అయితే నేను ఫాలోవర్స్ అవ్వటానికి, నేను ఫేస్బుక్లో ఓపెన్ చేయటానికి కారణం, చాలామందికి యూట్యూబ్ ఛానల్ చూడరు కాబట్టి మన ఛానల్ రీచ్ అవ్వాలి, ఆ వీడియోలు కూడా ఫేస్బుక్లో పెట్టాలి, ఇంకొంతమందికి మొక్కలు పెంచుకునే విధానం సులువైన పద్ధతి చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను ఫేస్బుక్ ఓపెన్ చేసి వీడియోలు పెట్టడం జరిగిందండి. అయితే చాలామంది చూస్తున్నారు, మీ అందరికీ కూడా రిప్లై ఇచ్చేంత టైం కూడా నాకు లేదండి. చాలామంది బాగుందమ్మా అన్న వాళ్ళకి కూడా ఒక ఒక్క మాట చెప్పడానికి కూడా నాకు టైం లేదండి. ఎందుకంటే నేను ఈ టెర్రస్ గార్డెన్ చూసుకుంటూ ఆర్గానిక్ ఎరువులు అంటే సేంద్రియ ఎరువులు అమ్ముతూ చాలా బిజీగా ఉంటున్నానండి. రిప్లై ఇచ్చే టైం లేదు. ఇలాంటి సమయంలో నాకు ఫోనులు చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మేము ఫోనే ఏమన్నా మేము ఎవరు చూడలేని వీడియోలు ఏమైనా పెడుతున్నామా, లేదా మీకు అంత ఎక్కిరించి అంత వీడియోలు ఏమైనా ఉన్నాయా? లేవు కదండి. నేను నలుగురు ఆడపిల్లలకే వాళ్ళ పిల్లలకే మంచి ఫుడ్ పెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఇలా వీడియోలు చేసి పెట్టడం తప్ప, మీ ఇంట్లోనే అక్క చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఒక ఫ్యామిలీ ఉంటుంది కదండి. వాళ్ళందరికీ కారణం ఒక అమ్మే కదండి. ఈ అమ్మని ఎందుకండి అలా ఫోన్ చేయటం? నేను నా ఛానల్లో నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేయండి, మాట్లాడతాను కావాలంటేని. అంతేగాని ఫేస్బుక్ నుంచి ఫోన్లు అయితే చేయకండి, ఇది చాలా చాలా తప్పు. మరి అంత వేలం చేసి అంత వెటకారంగా నేను ఏం మాట్లాడానండి వీడియోలోని? పోనీ ఏమైనా పొరపాటు మాట్లాడినా, పొరపాటు మాట్లాడితే అన్నదమ్ములుగా బిడ్డలుగా నన్ను క్షమించండి. అంతేకాని మరీ ఇంత వేళనగా మాట్లాడకండి. ఫోన్ చేసి ఏ ఊరు ఇదే నాకు ఫోన్ చేసి నన్ను ఏ ఊరు అని అడగటం ఏంటి? నేనైనా ఫోన్ చేశానా? ఎందుకండి అంత వేళన? ఇప్పుడిప్పుడే ఆడపిల్లలు ఫేస్బుక్లోకి వస్తున్నారు, ఇన్స్టాగ్రాముల్లో ఉంటున్నారు. వాళ్ళని ఎదగనివ్వండి మీ మాటలతో. ఇది నాకేం పెద్ద, మీరు ఫోన్ చేసినందుకు నాకేం ఇబ్బంది లేదు, భయం లేదు. ఎందుకంటే నేను అమ్మనే, భయపడవలసిన పని లేదు. కానీ నా తర్వాత నా పిల్లలు బాధపడకూడదు, భయపడకూడదు. పిల్లలు మీకే చెప్తున్నాను, ఇది ఇలాంటి వాళ్ళని ఎప్పుడైనా సరే మీకు రాంగు ఫోన్లు కానీ వస్తే దీనికి కంప్లైంట్ కూడా ఉంది. చక్కగా మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. మీరు ఎవరో భయపడకండి, బాధపడకండి. ఇది నాకే ఎలా అనిపించింది, నా తర్వాత మా పిల్లలు ఎలాగున్నారు. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎనభై వేల చిల్లర ఫ్యామిలీ ఉంది. ఇందులో ఎంతో మంది మా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వీడియో, ఫేస్బుక్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో. అయితే ఒక అమ్మగా నన్ను ఫోన్ చేసి మాట్లాడాలి అనుకుంటే మా ఛానల్లో, మా బుజ్జి తోట ఛానల్లో నేను ఒక నెంబర్ ఇచ్చాను, మాట్లాడండి. అంతేగాని పదే పది సార్లు ఫోన్ చేసి ఇసిపించకండి. నేను ఆర్గానిక్ ఎరువులు అంటే సేంద్రియ ఎరువులు అందరికీ అందించాలన్న ఉద్దేశంతో ఈ ఫేస్బుక్లోకి రావటం జరిగింది. ఈ వీడియోలు పది మందికి చేరవేయటం గురించి ఫేస్బుక్లోకి అయితే వచ్చాను. మరి అక్క చెల్లెళ్ళు, అమ్మాయిలు ఎవరు భయపడకండి, దీనికి చట్టం ఉంది. ఎవరైనా సరే ఇలా చేసిన వాళ్ళని చట్టానికి మనం కంప్లైంట్ చేయొచ్చు. మీరు ఎవరో భయపడకండి. నాకు ఈ విషయం చెప్పాలని ఈ వీడియో అయితే చేశాను. ఫేస్బుక్ ఐడియా కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. అలానే ఇన్స్టాగ్రామ్ ఐడియా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫేస్బుక్ ఐడియా, ఇన్స్టాగ్రామ్ ఐడియా కూడా నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. మీరు ఎవరైనా సరే నా ఫేస్బుక్ని కానీ ఇన్స్టాగ్రామ్ని కానీ ఫాలో అవ్వచ్చు. కానీ ఫోన్లు మాత్రం చేయకండి. పిల్లలు మీరు చేద్దాం అనుకున్నా నాకు ఫోన్లు చేయకండి. నేను ఛానల్లో ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి మీకు ఎరువులు కావాలి అనుకుంటే. నాతో మాట్లాడాలనుకుంటే మన ఛానల్లో తెలుగులో కామెంట్ పెట్టండి, నేను మీతో మాట్లాడతాను. ఎప్పుడు ఎవరు కామెంట్ పెడతారని ఎదురు చూస్తూ ఉంటాను. ఇదేనండి ఇవాళ వీడియో. మా అమ్మాయిలకి అందరికి ఈ వీడియో ఇలా ఇబ్బంది పడేవారికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరం హ్యాపీగా ఉందాము. ఆర్గానిక్ పంటలు పండించుకుని మన పిల్లలకే మంచి ఫుడ్ అందిద్దాం. Bye bye.